ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఏపీయూడబ్ల్యూజే సమావేశానికి ముఖ్య అతిథులుగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మరియు చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ వారు వారికి ఉన్న సమస్యలు తెలిపారు. ఆర్థికంగా వెనకబడిన విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. అలాగే గతంలోని సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు జర్నలిస్టుకి ఇచ్చిన ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా మరొకసారి పునరుద్ధరణ జరిగేలా చూడాలని విన్నవించారు. అనంతరం పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వారి తరపున 50,000 విరాళం జర్నలిస్టులకు అందజేశారు.
జరుగుతుంది. అలాగే మీరందరూ కూడా ఈ విధంగా జనసేన పార్టీని కానీ టీడీపీని కానీ కూటమిని ఏదైతే మేము చేసేటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మీకు మా నియోజకవర్గంలో కానీ చింతలపూడి నియోజకవర్గంలో కానీ పత్రికా విలేకరులకి ఏ అవసరం వచ్చినా సరే మీరు వెను వెంటనే మాకు తెలియజేయండి. దాన్ని మేము వెంటనే పరిష్కరించే దిశగా మేము ముందుకు వెళ్తాం. అలాగే ఇళ్ల విషయంలో కూడా మేము త్వరితగతిన ఇళ్ళ సైట్ విషయాల్లో త్వరితగతిన నిర్ణయం తీసుకొని వారందరూ కూడా అందించేటువంటి ఏర్పాటు కూడా తప్పకుండా చేస్తాం. మీరు ఏదైతే ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వాటిని కూడా మీ అందరికి అధిగమించే విధంగా మా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. మీ అందరూ ఈరోజు ఇదే విధంగా అందరు కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని నేను జనసేన పార్టీ తరఫున పోలవరం నియోజకవర్గం నుంచి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి చింతలపూడి ఎమ్మెల్యే గారు రోషన్ గారికి, అలాగే మీడియా మిత్రులకి, అలాగే జిల్లా స్టాఫ్కి, అలాగే మండలాల్లో ఉన్నటువంటి స్టాఫ్కి ప్రతి ఒక్కరికి కూడా మా పోలవరం నియోజకవర్గం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.